అందరూ ఇంకా కొంతమంది మూసుకోలేరు.
పండ్లైన వాళ్ళు అయితే ఎవ్వరు మూసుకుంటలేరు.
కళ్ళు మూసుకోకపోతే వారి నోట్లో డాష్.
అది ఒక అబ్బాయి సెండ్ చేసుకుంటుంది.
Are you ready? కళ్ళు మూసుకొని రెడీగా ఉన్నారా?
అందరు మూసుకుంటేనే వస్తుంది, లేదంటే రాదు. అరే తెరవద్దు, ఆమె చెప్తుందిగా, అప్పుడే తెరవాలి.
హాయ్ పిల్లలు. Hi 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 hi. బాగున్నారా పిల్లలు? నేనా? నేనా అస్సలు బాగోలేను. ఎందుకంటే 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 చెప్పాలా? ఒకసారి నా కళ్ళు చూడండి.
కళ్ళనంటే చూడండి, కళ్ళని.
తీయపోయినా తీసొచ్చు.
చూడండి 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 చూడండి.
ఆహా, ఇది తీయాలా? ఇది తీస్తానుకా?
నా కళ్ళలో ఏం గమనించారు మీరు? నా కళ్ళలో ఏం గమనించారు?
కళ్ళల్లో
చెప్పాలి.
కళ్ళల్లో ఏం గమనించారు?
కళ్ళల్లో ఏం గమనించారు అంటుంది.
చూడండి చూడండి చూడండి. నా పేరు నా పేరు నా పేరు నా పేరు హనీ, నా పేరు హనీ. మరి నా కళ్ళల్లో ఏముందో మీరు చెప్పలేదు. చూసారా?
కళ్ళు ఎలా ఉన్నాయో చెప్పలేదు అంటుంది.
క్యూట్గా ఉన్నాయా? Thank you, thank you, thank you, thank you. నాకు సిగ్గేస్తుంది. చూడండి, నా కళ్ళల్లో ఒక సైడు వైట్గా లేదు, చూసారా? మరి మీరు చెప్పలేదు కదా, మర్చిపోయారా? మంచిగా అబ్జర్వ్ చేయలే మీరు. చూడండి, నా ఒక కంట్లో వైట్ డాట్ ఉంటుంది, ఇంకో దాంట్లో లేదు. గమనించారా?
హనీ హనీ అని చెప్పింది. హనీ.
అయితే ఒకసారి వినండి, ఇందాక మీరు బాగున్నారంటే నేను బాగాలేనని చెప్పాను కదా. ఎందుకంటే నా ఐ ఒకటి పాడైపోయింది, అందుకే నేను బాగలేను.
కన్ను ఒకటి ఖరాబ్ అయిందట.
ఎందుకు తెలుసా? రోజు సెల్లు చూసి చూసి నా కంట్లో ఉన్న వైట్ది పాడైపోయింది.
ఎందుకు చూసినావు మరి రోజు?
మా మమ్మీ అయితే చెప్పేది వద్దు వద్దని. నేనేమో రీల్స్ అని, తర్వాత ఫైర్ గేమ్ అని,
గేమ్స్ గేమ్స్ అట, గేమ్స్ ఆడేదట.
ఈ గేమ్స్ అవన్నీ ఆడడం వల్ల, సెల్లును బాగా చూడడం వల్ల నా కంట్లో ఇలా ప్రాబ్లం అయ్యింది పిల్లలు. అవును పిల్లలు, అందుకే మీరు ఎవరైనా రోజు సెల్లు చూస్తే కనుక చూడొద్దు ప్లీజ్. నా లెక్క మీరు కూడా అయిపోతుంది కన్ను. ప్లీజ్ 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 చూడకండి. ఎక్కువ సెల్లు చూస్తే ఆ లైట్ ఉంటుంది కదా, సెల్లు లైటు, అది మన కంట్లో ఉన్న వైట్ ఐని పాడు చేసేస్తుంది. అవును, దానివల్ల మన ఐస్ పాడైపోతే మనం చూడగలుగుతామా? అందుకే ఇప్పుడు నాకు ఒక్కటే కన్ను మంచిగా అనిపిస్తుంది తెలుసా?
అయ్యో.
నేనే అనవసరంగా రోజు సెల్లు చూసి చూసి నా ఐస్ పాడు చేసుకున్నా అని నాకు చాలా బాధగా ఉంటుంది.
అయ్యో.
కానీ మరి నేనేం చేయాలి? ఇప్పుడు పోయిన ఐస్ తెచ్చుకోలేను కదా. పోయింది మళ్ళీ చేయడానికి, బాగా చేయడానికి కుదరదు. అందుకే మీరు కూడా నాలా కావద్దని నేను ఈ విషయం చెప్తామని వచ్చిన. ఓకేనా పిల్లలు?
వినబడుతుందా?
మీరు ఈ రోజు నుంచి సెల్లు చూడొద్దు, ఓకేనా? మీ మమ్మీ డాడీ చెప్పినట్టు వినండి, ఓకేనా? సెల్లు చూస్తే ఏమవుతుంది? అందుకే దయచేసి మీరు సెల్లు చూడొద్దు, ఓకే? అయితే నేను ఈరోజు మీ సండే స్కూల్ కూడా విన్నా తెలుసా? నేను చాలా విషయాలు నేర్చుకున్నా. మీరు నేర్చుకున్నారా? నేను మార్నింగే వచ్చాను తెలుసా? మీరు మమ్మీ అంటే ఇష్టం, డాడీ అంటే ఇష్టం అనే సాంగ్ నేర్చుకునేటప్పుడే వచ్చిన.
మరి
నేను అన్నీ విన్నాను.
నువ్వు ఎక్కడున్నావు ఇప్పటిదాకా?
నేను దాంట్లో అందరిని అబ్జర్వ్ చేసిన.
Okay okay.
నాకు మంచిగా అనిపించింది ఈరోజు.
అవునా?
అందుకే నేను రేపు మా ఫ్రెండ్ తీసుకొని వస్తాను. మరి రేపు మీరు కూడా మీ ఫ్రెండ్స్ తీసుకొని వస్తారా? నేను రేపు 4 మెంబర్స్ తీసుకొని వస్తా. మరి మీరు కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి తీసుకొని రండి. మరి తీసుకొస్తారా? మరి నా కోసం ప్రేయర్ చేస్తారా మీరు? నేను మిస్టేక్ చేశాను మా మమ్మీ డాడీ చెప్పిన మాట వినకుండా. మరి మీరు కూడా మిస్టేక్ చేయొద్దు మీ మమ్మీ డాడీ చెప్పిన మాట వినకుండా, ఓకేనా? యేసయ్య ఏం చెప్పాడు? మమ్మీ డాడీ చెప్పినట్టు వినాలని చెప్పిండు. మరి ఇప్పటిదాకా మీరు మీ మమ్మీ డాడీ మాట విన్నారా? ఏ దొంగలు, అబద్ధాలు చెప్తారు మీరు. వినలే కదా మీ మమ్మీ చెప్పిన మాట? నేను చేయబో మమ్మీ, నేను చేయబో డాడీ. సెల్లు చూడంటే నాకు సెల్లు ఇవ్వకపోతే నేను అన్నం తినను అని ఏడ్చారు కదా. ఈ రోజు నుంచి అట్లా ఏడవద్దు. మరి ఏసయ్యకి చెప్తారా? ఏసయ్యా నేను సెల్లు చూడకుండా మా మమ్మీ డాడీ మాటనే వింటాం ఏసయ్యా, నీకు ఇష్టమైన బిడ్డగా ఉంటాం ఏసయ్యా అని చెప్తారా?
కళ్ళు పాడు కాకుండా చూడండి ఏసయ్య, మేమైతే సెల్లు చూడం ఏసయ్య అని చెప్తారా? ఓకే, మరి 1 2 3 పొజిషన్కి వస్తారా? రెడీ? 1 2 3. 1 2 3. వచ్చారా? 3 పొజిషన్లో లేరు కదా మరి మీరు.
చిన్నారి
3 అంటే కళ్ళు మూసుకోవాలి కదా, మరి మూసుకోలే కదా మీరు, చూస్తారు కదా.
మౌని.
నాకు ఒక్క కన్నే కనబడుతుంది కానీ మంచిగా కనబడుతుంది. అందరు కళ్ళు మూసుకోలేదు, ఇంకా మూసుకోలేదు. ఓకే, మరి ప్రేయర్ చేద్దామా? మరి చెయ్యండి.
యేసయ్యా,
యేసయ్యా చేయండి.
మమ్మీ మాట డాడీ మాట వింటాం.
ఈ రోజు నుండి మమ్మీ డాడీ మాట వింటాం యేసయ్యా. సెల్లు గురించి ఏడవం యేసయ్యా. సెల్ ఎక్కువ చూడం యేసయ్యా. మా కళ్ళు కాపాడుకుంటాం యేసయ్యా. సహాయం చెయ్యి యేసయ్యా. రేపు నాతో పాటు ఇంకా ఫ్రెండ్స్ని తీసుకురావడానికి హెల్ప్ చెయ్యి యేసయ్యా. యేసు నామములో అడిగి వేడుకుంటున్నా తండ్రి, ఆమేన్. ఓకే పిల్లలు, నేను ఇప్పుడే వెళ్ళి మా ఫ్రెండ్స్ అందరికి చెప్పాలి. మరి రేపు రమ్మని వాళ్ళ మమ్మీ డాడీకి చెప్పి పంపించండి ఆంటీ, పంపించండి అంకుల్ అని వాళ్ళకి చెప్తా మరి. ఓకేనా? నాకు ఆకలిస్తుంది, నేను మా ఇంటికి వెళ్ళి తొందరగా మా ఫ్రెండ్స్ అందరికి చెప్పి సిద్ధం చేస్తా, రేపటికి వాళ్ళని రెడీ చేస్తా. ఓకేనా? బాయ్ మరి, బాయ్ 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 బాయ్. ఆంటీలు బాయ్, అక్కయ్యలు బాయ్, ఆంటీలు బాయ్, బాయ్ తాతయ్య, బాయ్ తాతయ్య, బాయ్ అక్కయ్యలు, బాయ్ అన్నయ్యలు.
దగ్గరికి పోతే పోతుంది మరి.
శేఖర్
నా దండ చూసారా?
నే హనీ, నీ దండ నాకు ఇస్తావా?
బాగుందా? నేను ఇయ్యను, ఇయ్యను, ఇయ్యను. అమ్మ, నా దండ ఎత్తుకుపోయేటట్టుంది. బాయ్.
అయ్యో, వెళ్ళిపోయింది.
ఏయ్ వర్షి.
అంతేనా? అన్నికి అయిందా అట్నా?
హనీకి ఆకలయ్యే వెళ్ళిపోయిందట.
అబ్బో. ప్రార్థన చేసుకొని నీ భోజనం చేసుకున్నావా? చేతులు ఎక్కడ కడుక్కోవాలి? ఇక్కడ కడుక్కోవాలి. పాటలలో నీళ్లు నింపుకోవాలి. శ్రద్ధగా ఎంత తింటారో అంత వేయించుకోవాలి. విడిచిపెట్టద్దు. కళ్ళు మూసుకొని మరి ఇద్దరు త్వరగా ప్రార్థన చేద్దాం. మళ్ళీ రేపు ఏం చేయాలి? పొద్దున్నే ఫ్రెండ్స్ని తీసుకొని, ఎంతమంది ఫ్రెండ్స్ని తీసుకొస్తే అన్ని బహుమానాలు ఇస్తారు ఇక్కడ. ఓకేనా? ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు.
కళ్ళు మూసుకోండి అందరూ, అందరు మూసుకోవాలి.
అయ్యా, ఈ బిడ్డలు ఈరోజు అనేక లెసన్స్ పిల్లలు నేర్చుకున్నారు. యేసయ్యా, మీకు వందనాలయ్యా. అయితే ఈ సెల్లు విషయంలో డేంజర్ అని నేర్చుకున్నారు. ఆ సెల్లు ఎన్నడూ మరి మమ్మీ డాడీని అల్లరి చేయకుండా సెల్లు విషయంలో మోకాళ్ళకు ఉండడానికి సాయం చేయండి. మరియు మంచిగా శ్రద్ధగా చదువుకుంటూ సాయం చేయండి. నేర్చుకున్న పాఠాల విషయంలో మంచిగా ప్రార్థన చేసి యేసయ్యా మీ నుండి అనేక గొప్ప విషయాలు తెలుసుకొని బిడ్డలందరూ గొప్ప గొప్ప వారవుటకు సాయం చేయండి. రేపటి కొరకు మంచి ఆరోగ్యం ఇచ్చి సిద్ధపరిచి తీసుకెళ్ళండి. మీ హస్తాలకు బిడ్డలందరినీ అప్పగించుకొని నేర్పించిన బిడ్డలకు కూడా నూతన శక్తి, నూతన బలం అనుగ్రహించి దీవించమని యేసు పేరిట వేడుకున్నాం తండ్రి. ఆమేన్.